వైసీపీ నేత విజయసాయిరెడ్డిపై టీడీపీ నేత బుద్ధా వెంకన్న ఫైర్ అయ్యారు వైసీపీలో మంత్రులు ఎమ్మెల్యేలు బూతులు తిడితే జగన్ విజయసాయిరెడ్డికి కనిపించలేదా అని ప్రశ్నించారు కొడాలి నాని వంశీ అనే పిల్లలు తాటాకు చప్పులకు మీరు మురిసిపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు ఎక్కడో ఏదో ఒక ఘటన జరిగితే విజయసాయిరెడ్డి రాద్ధాంతం చేస్తున్నారని మండిపడ్డారు ఈ ఐదేళ్లలో విజయసాయి జగన్ వైసీపీ శ్రేణులు నోళ్లు ఎందుకు అదుపు చేయలేదు ప్రభుత్వం పోగానే పిల్లి అరుపులు అరుస్తున్నారంటూ విజయసాయి రెడ్డి దోచేశారని వాటిపై విచారణ చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు నిజంగా చేయాలని అనుకుంటే ఇలా ఉంటుందా పరిస్థితి అని ప్రశ్నించారు కక్ష సాధింపు రాజకీయాలు వద్దని తమ అధినేత చంద్రబాబు ప్రకటించారని జగన్ ఎప్పుడైనా ఇలా ఒక ప్రకటన చేశారా అని నిలదీశారు వీళ్ళందరూ ఉండరా ఉండగలరా ఇవాళ ఈ రాష్ట్రంలో కాదు ఈ భూమి మీద ఉండగలరా వాళ్ళ సిద్ధాంతం కాదు దెబ్బకి దెబ్బ అనే సిద్ధాంతం కాదే కాబట్టి ఓర్పు ఉన్నారు అందరూ దాన్ని నువ్వు ఢిల్లీలో అర్చుల్లో ప్రెస్ మీట్ పెట్టి ఏదో జరిగిపోతుంది ఇక్కడ రాష్ట్రంలో అని చెప్తే ఏం జరుగుతుంది ఏం జరిగింది చెప్పండి నిన్న పక్క చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి జరగనంత ఘనంగా జరిగింది దాన్ని పక్కదారి పట్టించడం కోసం మీరు నిన్న ప్రెస్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి కూడా ప్రమాణ స్వీకారం చేశాడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అలా ప్రజలందరూ బంధుగోడు అంగలు ప్రమాణ స్వీకారం చేస్తున్నారని టీవీ ఆఫీసర్ ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూస్తున్నావు ఎన్ఈడిలు ఉదయం ఎనిమిది గంటల నుంచి విజయవాడ అంతా స్తంభించిపోయింది టీవీల ముందు ఇళ్ళల్లో మనుషులు అంటే ఒక మహానాయకుడు ప్రమాణ స్వీకారం చేస్తే ఎలా ఉంటుందో ప్రజలు చూశారు నిన్న ఆ టైంలో మీరు అక్కడ ప్రెస్ మీట్ మరి ఎన్నాళ్ళు పెద్ద ఆ మాట్లాడారే ఏమయ్యారు ఎవరా పిల్లిలో మాట్లాడుతున్నారండి ఇవాళ రాజ్యాంగ వ్యవస్థలు ఏమైపోయినాయి చట్టాలు ఏమైపోయినాయి న్యాయాలు ఏమైపోయినాయి పోలీసులు ఏమైపోయారు ఈ పోలీసులు పెట్టుకోలేదు వాళ్ళ ఈ పిల్లి పొలపు నేను చంద్రబాబు గారి కుటుంబం మీద అవాకులు చవాకులు పేల్తే ఫోర్ ప్లస్ ఫోర్ గర్మేన్లు దేవునైనా అవనేష్ ఇంటి మీద దాడి చేస్తే టూ ప్లస్ టూ మేము ఇంతవరకు మా గర్మీన్ మేం తీసుకునేది అంటే ప్రభుత్వం ఉంటే పిల్లల్లో వ్యాషన్ కడతారా ప్రభుత్వం పోగానే మీ నిజ స్వరూపం పిల్లల్లో బయటకు వచ్చి అంటారా ఎవరు గుర్తుపెట్టుకోండి మా నాయకులు చెప్పినట్టు మేము వింటాం అంతేగాని మీరు ఈసారి ఏదో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు గారి మీద లేదా లోకేష్ బాబు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం లేనిపో లేనిపోని ఆరోపణలు చేయడం లేదా సోషల్ మీడియాలో మీరు ఏదైనా చేయడం చేస్తే మాత్రం ఊరికనే ప్రసక్తే లేదు అలాగే ఇంకొక విషయం చెబుతున్నాం వల్ల వంశీ అనే ఓడు మాత్రం వారే మాట్లాడకూడనే మాట మాట్లాడాడు వాళ్ళని మాత్రం క్షమించే పరిస్థితే లేదు ప్రజలు ఏడే ఏడే పెద్ద హీరో మాట్లాడేవాడిగా పెద్ద ఫోజు కొట్టేవాడుగా నీ పక్కన కూర్చొని లోకి వస్తే నువ్వేదో పెద్దవాడు హీరో అనుకుని నువ్వు పక్కన కూర్చోబెట్టి లోకేష్ బాబు గారితో మాట్లాడుతుంటే లోకి తీసుకెళ్ళావుగా ఏడే ఎక్కడున్నాడు ఒకసారి నువ్వు కలుపు ఒకసారి ఫోన్ చెప్పి మాకు ఫోన్ చెప్పి ఒకసారి ఒకసారి పల్లబనే వంశతితో ఫోన్ చెప్పి మా మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మూడు సంవత్సరాల క్రితమే నేను చెప్పా పల్లభనే వంశి దమ్ముంటే నాకు ఫోన్ చేయమని నేను చెప్తాను అని పిల్లు వెనకేసుకొని మీరు వాళ్ళకు పులేషాలు కట్టి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు గారిని లోకేష్ బాబు గారిని చంద్రబాబు గారి కుటుంబం మీద అలాగే పవన్ కళ్యాణ్ గారిని అనేక మాటలు మాడిచ్చారే ఆ రోజు మీకు న్యాయ వ్యవస్థలో చట్టం గురించి తెలియలేదా ముసలినక్క నువ్వు ఇవాళ మాట్లాడుతున్నావు ఏమైపోయింది మీ పాడే పిల్లి మీ పులివేంద్ర పిల్లి ఏమైపోయింది చంద్రబాబు గారిని నిండు సభలో ఆయన కుటుంబం గురించి మాట్లాడుతుంటే ఎగిలిన ఉన్న వేడే పిల్లి ఇవాళ మేము ఏమైనా మాట్లాడుతున్నా భారతి గారి మీద మాట్లాడేవా మా ప్రభుత్వం వచ్చింది భారతీ గారి మీద మాట్లాడేవా అది మా సంస్కారం మేము మాట్లాడడం కూడా ఆడవాళ్ళ మీద మేము మాట్లాడడం ఆ రాజు నిండు సభలో చంద్రబాబు గారిని ఏడిపించి దడే చంద్రబాబు గారు శపథం చేశాడు లోపల మీరు చేసిన అవమానానికి మళ్ళీ నేను ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని మళ్ళీ ముఖ్యమంత్రిగానే అడిగి పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు అదే చంద్రబాబు నాయుడు గారు సత్తా ఇవాళ నువ్వు ముసలికన్నీళ్లు కరుస్తుంటే ఎవరు దాన్ని క్షమించరు విజయసాయి రెడ్డి నువ్వు ఒక నక్కవి నువ్వు ఒక సిగ్నివి మొత్తం మిమ్మల్ని చట్టపరంగానే శిక్షిస్తారు